professor jayashankar Telangana జాతిపిత అనడంలో అతిశయోక్తి లేదు. పుట్టుక నీది చావు నీది, బ్రతుకు దేశానిది అని కాళోజీ చెప్పినట్టుగా తన బ్రతుకంతా తెలంగాణను శ్వాసించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మలిచేందుకు వ్యూహరచన చేసిన మహనీయుడు professor jayashankar.
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
పోలీసు చర్య అనంతరం హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేసి ANDHRAPRADESH తో కలిపిన తర్వాత కొత్త రాష్ట్రంలో కోస్తాంధ్ర ప్రాంతంలో మాట్లాడే తెలుగును, సంస్కృత సాహిత్య పోకడలున్న తెలుగును మాత్రమే ప్రధాన రాష్ట్ర భాషగా నిర్ణయించారు. తెలంగాణ ప్రాంతంలో నిజాం పాలనా ప్రభావం వలన ఉర్దూ భాషతో మిళితమైన తెలంగాణ భాష ఒక ప్రత్యేకమైన ప్రాంతీయ భాషగా నిలిచింది. కానీ రాష్ట్ర రాజకీయాల్లో ఆంధ్ర పాలకుల పెత్తనం వల్ల, సాంప్రదాయ TELUGU భాషలోనే విద్య నేర్పించడం వల్ల, ప్రశ్న పత్రాలు తయారు చేయడం వల్ల తెలంగాణ ప్రాంత నిరుద్యోగులకు, విద్యార్థులకు తీవ్రమైనటువంటి సమస్యలు ఏర్పడ్డాయి. దీంతో పంతొమ్మిది వందల యాభై రెండులో నాన్ ముల్కీ ఉద్యమం, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమాలు మొదలవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ ముందు తెలంగాణ ప్రజల తరపున వాదనలు వినిపించారు professor jayashankar. ఈ ఉద్యమాల్లో తన పోరాటాన్ని కొనసాగించిన జయశంకర్ గారు తెలంగాణ ఆవశ్యకతని తన మనసులో అప్పుడే ఊహించారు. ఇక తెలంగాణ పట్ల ఆంధ్ర పాలకుల నిర్లక్ష్యం, నీళ్లు నిధుల తరలింపు, వంచన ప్రవర్తన తీరు వల్ల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష ఆయన మనసులో బలమైన ఆలోచనగా మారింది. ఆ క్రమంలో అనంతుల మదన్ మోహన్ గారు తెలంగాణ ప్రజాసమితి పార్టీని ప్రారంభించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆవశ్యకతను CONGRESS ప్రభుత్వానికి వివరించే ప్రయత్నం చేయగా, మర్రి చెన్నారెడ్డి టీపీఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో ఆ పార్టీని CONGRESS లో విలీనం చేయడంతో నిర్వేదానికి లోనైనటువంటి జయశంకర్ గారు ఇక ఈ నాయకుల్ని నమ్మలేమని భుజాన సంచి తగిలించుకొని తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత గురించి వివరించడం ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్, తల్లడిల్లుతున్న తెలంగాణ, తెలంగాణ అనే పుస్తకాలు రచించి విద్యార్థి మేధావి వర్గాల్లో తెలంగాణ సోయిని జ్ఞప్తికి తెచ్చే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల అరవైలో ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టినటువంటి జయశంకర్ గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఒకటి వరకు కాకతీయ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్గా, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు వరకు వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. రామ్ మనోహర్ లోహియా సన్నిహితుడైన సామాజిక కార్యకర్త, వ్యాపారవేత్త బద్రీ విశాల్ పిట్టితో సన్నిహితంగా ఉంటూ ఆయన ఇంట్లోనే ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు, సీనియర్ పాత్రికేయులు పాశం యాదగిరి గారు, గాదె ఇన్నయ్య లాంటి ఉద్యమకారులు, మేధావులతో కలిసి చర్చలు చేసి తెలంగాణ ఆవశ్యకతకు ఒక సిద్ధాంత రూపాన్ని ఇచ్చారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కల సాకారం కావాలంటే అన్ని రాజకీయ పార్టీల ప్రజా విద్యార్థి సంఘాల మద్దతు కావాల్సిందే అని జయశంకర్ గారు మిగతా ఉద్యమకారులు కలిసి ఒక ఓటు రెండు రాష్ట్రాలు అన్నటువంటి తీర్మానం చేయాలనే ఆలోచనలతో ఆర్ఎస్ఎస్ దగ్గర నుంచి ఆర్ఎస్యు వరకు అన్నింటినీ ఏకం చేయడంలో ముఖ్య పాత్ర పోషించారు. తెలంగాణ ఆకాంక్ష నెరవేరాలంటే రాజకీయ పోరాటం చేసే ఒక ప్రత్యేకమైన రాజకీయ పార్టీ ఉండాలని ఆయన ఆలోచిస్తున్నటువంటి సమయంలో గాదె ఇన్నారెడ్డి గారి ప్రోద్బలంతో KCR గారు టీఆర్ఎస్ పార్టీని ప్రారంభించారు. దీంతో జయశంకర్ సార్ ఆలోచనకు తగ్గ వ్యవస్థ పురుడు పోసుకున్నట్లుగా ఆయన భావించి టీఆర్ఎస్ పార్టీకి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ముఖ్యంగా KCR గారికి తెలంగాణ ప్రాంత గ్రామీణ సంస్కృతి గురించి, యాస గురించి, భాష గురించి, సమస్యల గురించి, నిర్ణయాల గురించి ఒక రాజకీయ గురువు స్థానంలో నిలబడి తన వ్యూహాలను అమలు చేసే ప్రయత్నం చేశారు ప్రొఫెసర్ జయశంకర్. రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో పొత్తుకు వెళ్ళగా పొత్తు కుదర్చడానికి టీఆర్ఎస్ పార్టీ తరపున ప్రతినిధిగా పాశం యాదగిరి గారు, CONGRESS పార్టీ తరపున కె కేశవరావు గారు వ్యవహరించారు. పొత్తు డిమాండ్లను చాలా ఖరాఖండిగా CONGRESS పార్టీకి వినిపించే ప్రయత్నం చేశారు. పొత్తు విషయంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారిని సైతం ఒప్పించి ఢిల్లీ పెద్దలతో ఇక్కడి ప్రతినిధిగా వెళ్లిన పాశం యాదగిరి గారికి క్షణ క్షణం ఫోన్ చేస్తూ సూచనలు చేశారు. ఈ విషయంలో తెలంగాణపై ఆయనకున్న చిత్తశుద్ధి, తాపత్రయం ఎంతో మనకు అర్థమవుతోంది. ఇక ఇదే ఎన్నికల సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ హనుమకొండ పార్లమెంట్ నియోజకవర్గం నుండి జయశంకర్ గారికి టికెట్ అనౌన్స్ చేసింది. మేధావులు, విద్యార్థులు, ఉద్యమకారులు మద్దతు తెలిపారు. అంతేకాకుండా కూరి రాజన్న అనే ఉద్యమకారుడు ఎన్నికల ఖర్చుల నిమిత్తం దాత్రిక విఠల్ అనే వ్యాపారవేత్త నుండి ముప్పై ఏడు లక్షల రూపాయలు, మాజీ మంత్రి గడ్డం రామస్వామి నుండి పదిహేను లక్షల రూపాయలు విరాళం తీసుకువచ్చారు. ఇక అన్ని సమకూరిన తర్వాత KCR గారు ఆ టికెట్ని తన బంధువైన తన సామాజిక వర్గానికి చెందినటువంటి వినోదరావు గారికి ఇస్తున్నట్లు ప్రకటించారు. KCR నిర్ణయంతో ఒక్కసారిగా ఉద్యమకారులు ఆగ్రహం వ్యక్తం చేయగా జయశంకర్ గారు అది పరాభవంగా భావించి కన్నీటి పర్యంతమయ్యారు. KCR గారి రాజకీయం అందరికీ, ముఖ్యంగా జయశంకర్ గారికి ఒక మోసంగా అనిపించింది. సుమనస్కుడిగా పేరున్నటువంటి జయశంకర్ గారికి KCR చర్య ఆగ్రహాన్ని, బాధను కలిగించాయి.
ఆ వెంటనే జరిగిన కామారెడ్డి సభలో జయశంకర్ గారు KCR మీద లేచే రాయిలో మొదటి రాయి నాదే అవుతుందని వ్యాఖ్యానించారు. దీంతో ప్రజల్లో తనపై ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అని భయపడ్డ KCR గారు వరంగల్లో జయశంకర్ గారిని కలిసి ఆయన పాదాలకు నమస్కరించాడు. అంతేకాకుండా తను టికెట్ ప్రకటించినటువంటి వినోదరావు గారిని పరిచయం చేసి మద్దతు తెలపవలసిందిగా క్షమించమని కోరినట్టుగా ప్రవర్తించారు. ఆ పరిస్థితిలో ఆయన ఏమీ చేయలేక ఒప్పుకున్నారు. వైవాహిక జీవితాన్ని వదులుకొని తన పూర్తి జీవితాన్ని జయశంకర్ గారు ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి మాత్రమే కేటాయించారు. నిస్వార్థంగా ప్రజాస్వామిక తెలంగాణ ఉద్యమం కోసం పనిచేశారు. ఉద్యమం ఉధృతంగా ఉన్న సమయంలోనే క్యాన్సర్తో ఆయన ఆరోగ్యం క్షీణించింది. ఆయన కలలు కన్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష నెరవేరకముందే రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన ఆయన మరణించారు. తెలంగాణ ఉద్యమం కోసం తన జీవితాన్ని ధారబోసిన ఆ మహనీయుడి పార్థివ దేహాన్ని లక్షలాది మంది తెలంగాణ ప్రజల సందర్శనార్థం ఏకశిలా పార్కులో ఉంచడానికి ప్రభుత్వము, పోలీసులు ఒప్పుకోలేదు. అప్పుడు తీవ్ర ఆగ్రహానికి లోనైన తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థులు ఏకశిలా పార్కు గేట్లు బద్దలు కొట్టి మరీ ఆయన పార్థివ దేహాన్ని ఆ పార్కులో ఉంచారు. లక్షలాది మంది తెలంగాణ ప్రజలు, ఉద్యమకారులు ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఏకశిలా పార్కు నుండి కాళోజీ సెంటర్ మీదుగా జయశంకర్ గారి అంతిమయాత్ర ప్రారంభమై ఆంధ్ర పాలకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీసుల తీరును తన పాదాలతో హెచ్చరిస్తున్నట్టుగా ఆయన పార్థివ దేహం హనుమకొండ పోలీస్ హెడ్ క్వార్టర్స్ దాటి పద్మాక్షమ్మ గుట్ట పక్కన ఉన్న శ్మశాన వాటికకు చేరుకుంది. ఆయన అంతిమ కార్యక్రమాలను KCR గారు దగ్గరుండి పర్యవేక్షించారు. ఆంధ్ర పాలకుల చేతిలో కీలుబొమ్మలుగా మారారు అంటూ నివాళి అర్పించడానికి వచ్చిన సీతక్క, ఎర్రబెల్లి దయాకర్రావు గార్ల కార్లను ఉద్యమకారులు ధ్వంసం చేశారు. ఇన్ని సంఘటనల నడుమ ఆయన అంత్యక్రియలు ముగిశాయి. మూడు తరాల ఉద్యమాలను చూసి ఆ అనుభవంతో తెలంగాణ వాదాన్ని, సిద్ధాంతాన్ని రూపొందించిన జయశంకర్ గారి కృషి తెలంగాణ సమాజం ఎన్నటికీ మర్చిపోలేదు. జోహార్ జయశంకర్ సార్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.